అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. సాధారణంగా విమాన ప్రయాణాలంటే చాలామందికి మక్కువ. ఎందుకంటే చాలా వేగవంతమైన జర్నీ, చాలా సేఫ్ జర్నీ అని అందరూ అనుకుంటూ ఉంటారు. తొందరగా మన గమ్యస్థానాలకి ఎలాంటి ప్రమాదాలకి గురికాకుండా చేరుకునేటువంటి ఆప్షన్ విమానం అని చాలామంది భావిస్తూ ఉంటారు. దేశాలు దాటిపోయే వాళ్ళకి విమానం తప్పదు. అలానే ఈ మధ్య దేశాల్లో కూడా వివిధ రాష్ట్రాల మధ్య ప్రయాణం చేసేవాళ్ళు విమానాన్ని నమ్ముకుంటూ ఉన్నారు. ఎందుకంటే తొందరగా వెళ్ళిపోతామనే కారణం చేత. అదే ట్రైనో బస్సో ఇంకొక వెహికల్ అయితే అది లాంగ్ జర్నీ అవుతుంది. కానీ విమానం అయితే గంటల వ్యవధిలోనే మనం చేరాలనుకున్నటువంటి ప్రదేశానికి చేరిపోతామనే కారణం చేత అందరూ కూడా ఫ్లైట్ జర్నీలు ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. కానీ ఈ టైంలో నిన్న అహ్మదాబాద్లో జరిగినటువంటి ప్రమాదం అనేక అనుమానాలని, అనేక సందేహాలని ఫ్లైట్ జర్నీల పట్ల కలిగిస్తూ ఉంది. ఎందుకంటే Air India Tata group maintain చేస్తూ ఉంది. టాటా గ్రూప్ అంటేనే ఒక నమ్మకం భారతదేశంలో. అలాంటి టాటా గ్రూప్ మెయింటైన్ చేస్తున్న విమానం కూడా ప్రమాదానికి గురి కావటం వల్ల అందరిలో ఒక భయం కలుగుతూ ఉంది, అసలు ఫ్లైట్ జర్నీ సేఫేనా అనేటువంటిది. ఒక్కసారిగా ఫ్లైట్లో ఉన్నోళ్ళంతా కూడా ఒక్కరు తప్ప మిగతా వాళ్ళంతా సజీవ ఉదాహరణ అనేటువంటి పరిస్థితి. ఇప్పుడు పాత ప్రమాదాలన్నీ నెమరేసుకుంటా ఉన్నారు, ఎప్పుడెప్పుడు ఎలాంటి ప్రమాదాలు జరిగినటువంటిది. ఈ బోయింగ్ విమానాల మీద ఉన్నటువంటి ప్రమాదాలన్నీ ఇప్పుడు చర్చకు వస్తూ ఉన్నాయి. ఈ బోయింగ్ విమానాల తయారీ రెండు వేల తొమ్మిదిలో జరిగింది. రెండు వేల పదకొండు నుంచి మార్కెట్లో ఉన్నాయి. రెండు వేల పదకొండు నుంచి కూడా చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. ఈ బోయింగ్ విమానాలని తయారీలో ఉన్నటువంటి ఇంజనీరే బయటకు వచ్చి ఇది సేఫ్ కాదు అని ఇంటర్వ్యూలు ఇచ్చారు మీడియాకి, ఇంటర్నేషనల్ మీడియాకి ఇంటర్వ్యూలు ఇచ్చారు. అప్పుడు బోయింగ్ సంస్థ నిర్వాహకులు అతని మీద కేసులు కూడా పెట్టారట, ఇది సేఫ్ కాదు. గతంలో ఈ బోయింగ్ విమానం ఇప్పుడేమో సెవెన్ ఎయిటీ సెవెన్ నిన్న ప్రమాదానికి గురైంది. నిన్న ఆ గతంలో సెవెన్ థర్టీ సెవెన్ అనేటువంటి ఒక విమానం ఆఫ్ఘనిస్తాన్ అని అంటున్నారు, పెద్ద ప్రమాదానికి గురైంది, సముద్రంలో పడిపోయింది. సముద్రంలో పడిపోయి నూట యాభై ఒక్క మంది చనిపోయారట గతంలో, కొన్ని సంవత్సరాల క్రితం. ఇది నిన్న జరిగిన ప్రమాదం ప్రపంచంలోనే అతిపెద్ద రెండో ప్రమాదం. గతంలో పంతొమ్మిది వందల తొంభై ఐదులో దాదాపు మూడు వందల మంది చనిపోయారట ఫ్లైట్ క్రాష్ ఫలితంగా. దాని తర్వాత భారతదేశంలో అయితే అతిపెద్ద ప్రమాదం ఇది, అతి ఘోరమైన ప్రమాదం ఇది. ఇప్పటివరకు అంతున్న లెక్కల ప్రకారం రెండు వందల అరవై ఐదు మంది చనిపోయారు. అంటే మొత్తం రెండు వందల ముప్పై మంది ప్రయాణికులు ఉన్నారు. రెండు వందల ఇరవై తొమ్మిది మంది చనిపోయారు, ఒక్కళ్ళు బయటపడ్డారు. ఇద్దరు పైలట్స్ ఉన్నారు, పైలట్ కో పైలట్.
ఇద్దరూ చనిపోయారు. తర్వాత ఎయిర్ హోస్టర్స్ సిబ్బంది మొత్తం పది మంది ఉన్నారు. ఆ పది మంది చనిపోయారు. మొత్తం ఫ్లైట్లో రెండు వందల నలభై రెండు మంది ఉన్నారు. రెండు వందల నలభై ఒక్క మంది చనిపోయారు. ఒక్కళ్ళు మాత్రం బయటపడ్డారు. అందులోనూ ఈ ఫ్లైట్ క్రాష్ అయిన తర్వాత అది ఒక భవనం మీద పడటం వల్ల, ఆ భవనం ఒక మెడికల్ కాలేజీ కావటం వల్ల అక్కడ ఉన్నటువంటి జూనియర్ డాక్టర్లు, డాక్టర్సు, సిబ్బంది మొత్తం కలిపి దాదాపు ఇప్పుడు అఫీషియల్గా ఇరవై ఐదు మంది అని చెప్తున్నారు. కానీ యాభై మంది అయి ఉంటారని ఇంటర్నేషనల్ మీడియా కథనాలు చెప్తా ఉన్నాయి. ఇప్పటి వరకు ఇరవై ఐదు మంది అనుకున్నప్పుడు కూడా రెండు వందల అరవై ఐదుకి లెక్క వస్తూ ఉంది. రెండు వందల అరవై ఐదు మంది చనిపోయారని. కానీ బయట లెక్కలు మాత్రం ఇంకా విపరీతంగా ట్రోల్ అవుతున్నాయి, రెండు వందల తొంభై మంది చనిపోయారని. సరే, సంఖ్య అఫీషియల్గా ఇయ్యాలి కాకపోయినా రేపని చెప్తారు, అప్పుడు మనం తెలుసుకోవచ్చు. కానీ అందరూ సజీవ దహనమైన పరిస్థితి, క్షణాల వ్యవధిలో, సెకండ్ల వ్యవధిలోనే మాంసం ముద్దల్లా మిగిలిపోయినటువంటి పరిస్థితి, దారుణమైనటువంటి ఘటన. నిజానికి ఈ Boeing Dreamliner seven eight seven అనేటువంటి విమానం చాలా స్ట్రాంగు అని అందరూ అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే స్టీల్ కంటే స్ట్రాంగ్ అనేటువంటి దాంతో, అల్యూమినియం కంటే లైట్ వెయిట్ అయినటువంటి ఫైబర్ కార్బన్తో దీన్ని తయారు చేశారట. ఫైబర్ కార్బన్ ఇది స్టీల్ కంటే స్ట్రాంగ్ ఉంటుందంట, అల్యూమినియం కంటే కూడా లైట్ వెయిట్ ఉంటుందంట. ఇది ఈ విమానానికి ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే ఎక్కువ మంది ప్రయాణికులు దీంట్లో వెళ్ ప్రయాణం చేయొచ్చు. దగ్గర దగ్గర రెండు వందల తొంభై మంది ప్రయాణికులు దీంట్లో ప్రయాణం చేయొచ్చు. నిన్న ఉంది రెండు వందల నలభై ఒక్క మంది, మొత్తం సిబ్బందితో కలిపి రెండు వందల తొంభై మంది వరకు దీని ద్వారా ప్రయాణం చేయొచ్చు. ఇది ఫ్యూయల్ కూడా ఎక్కువ తీసుకుంటూ ఉంటుంది. పర్ సెకండ్ నాలుగు లీటర్ల ఫ్యూయల్ కావాలట దీనికి పర్ సెకండ్. నిజానికి ఇది లండన్ పోవాల్సింది అహ్మదాబాద్ నుంచి, అంటే ఐదు వేల ఆరు వందల కిలోమీటర్లు ప్రయాణించాల్సింది, ఎనిమిది నుంచి తొమ్మిది గంటల ప్రయాణం. దీనికి లక్ష ఐదు వేల నుంచి లక్ష పదివేల లీటర్లు కావాలంట ఫ్యూయల్. ఇప్పుడు దీంట్లో ఆల్రెడీ లక్ష ముప్పై వేల లీటర్ల ఫ్యూయల్ నిం నింపారంట. లక్ష ముప్పై వేల లీటర్లు ఫ్యూయల్ పట్టేంత విమానం ఇది. రెండు వందల తొంభై మంది ప్రయాణికులు ప్రయాణించగల విమానం ఇది. అంటే ఎంత పెద్ద విమానమో చూసుకోండి. రెండు ఇంజన్లు ఉంటాయి. అదే నువ్వు దురదృష్టం కొద్దీ రెండు ఇంజన్లకి ప్రాబ్లం వచ్చింది. మరి రెండు ఇంజన్లకి ఒకేసారి ప్రాబ్లం ఎలా వచ్చింది? ఇది ఒక పెద్ద డౌట్ ఇప్పుడు. ఎందుకంటే ఒక పక్షి తాకి ఉండొచ్చు, లేదా ఒక ఆబ్జెక్టివ్ తాకి ఉండొచ్చు. ఆబ్జెక్టివో పక్షో అంటే ఆబ్జెక్టివ్ అంటే రాయి కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఏదైనా తాకి ఉండొచ్చు. ఆ తాకి ఉంటే సహజంగా ఒక ఇంజన్కి ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది, ఇంకొక ఇంజన్ పనిచేస్తూ ఉంటుంది. సహజంగా విమానాలకి పక్షులు తాకటం కామనే. అప్పుడు ఒక ఇంజన్ ప్రాబ్లం వస్తే ఇంకో రెండో ఇంజన్ పనిచేస్తూ ఉంటుంది. రెండు ఇంజన్లు ఉండే విమానాలు ఉంటే నాలుగు ఇంజన్లు ఉండే విమానాలు కూడా ఉంటాయి. ఇప్పుడు దీనికి రెండు ఇంజన్లు అని చెప్తా ఉన్నారు. మరి ఇంకొక ఇంజన్ పనిచేసి ఉండాలి కదా అంటే ఇప్పుడు అదే డౌట్ ఉంది. నిజానికి ఈ పర్టికులర్ విమానానికి గత సంవత్సర కాలంలో రెండుసార్లు ప్రాబ్లం వచ్చిందంట. గతంలో షార్జాలో ఎమర్జెన్సీ ల్యాండింగ్ కూడా చేస్తున్నారంట. గతంలో ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేసింది, రెండుసార్లు ప్రాబ్లం వచ్చి ఉన్నటువంటి విమానాన్ని ఇంకా ఎందుకు ఉపయోగిస్తున్నారు అనేది ఇప్పుడు టాటా గ్రూప్ సమాధానం చెప్పాలి.
ఈ పర్టికులర్ విమానం ఏదైతే Boeing Dreamliner seven eight seven విమానం ఉందో, ఈ విమానం గతంలో రెండు సార్లు ప్రాబ్లం, టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చిందంట. ఆల్రెడీ ఒకసారి ఎమర్జెన్సీ ల్యాండింగ్ సాధ్యాలు జరిగిందంట. ఇప్పటికే ఒక వీడియో కూడా బాగా వైరల్ అవుతుంది. ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ ఇదే ఫ్లైట్లో వచ్చినటువంటి ఒక వ్యక్తి, ఒక ప్రయాణికుడు ఒక వీడియో తీశాడు. దీంట్లో స్క్రీన్ పనిచేయట్లేదు, ఏసీ పనిచేయట్లేదు, చెమటలు కక్కుతా ఉన్నాయి, ఇక్కడ ఎవరు రెస్పాన్స్ కావట్లేదు ఏం చెప్పినా అని చెప్పేసి చాలా క్లియర్గా వీడియో తీసి మాత్రం వైరల్, ఆ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. అంటే ఈ ఫ్లైట్ మీద అనేక అనేక కంప్లైంట్స్ ఉన్నా మరి ఇదే ఫ్లైట్ని ఎందుకని టాటా గ్రూప్ ఉపయోగిస్తూ ఉంది? ఇప్పుడు సమాధానం రావాలి. ఎందుకంటే ఈ సమాధానం విలువ రెండు వందల అరవై ఐదు ప్రాణాలు, ఇంకా అంతకన్నా ఎక్కువ. ఇది ఖచ్చితంగా ఈ సమాధానం రావాలి. ఈ పర్టికులర్ బోయింగ్ విమానాల మీద రెండు వేల పదకొండు నుంచి కంప్లైంట్స్ ఉన్నాయి. ఈ బోయింగ్ విమానాల తయారీలో పాల్గొన్నటువంటి ఇంజనీరే చాలా క్లియర్గా అనుమానాలు లేవనెత్తాడు, ఇది ఫ్లైట్ సేఫ్ కాదన్న విషయం చెప్పాడు. మరి ఎందుకు ఈ ఫ్లైట్స్ వాడుతున్నారు అనేది కూడా సమాధానం రావాలి. కేవలం మన దేశంలోనే కాదు, ఇది బోయింగ్ విమానాలు వాడటం అనేటువంటిది అమెరికాలో వాడుతూ ఉన్నారు, ఇతర దేశాల్లో వాడుతూ ఉన్నారు, అన్ని చోట్ల కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నాయట ఈ కంపెనీకి సంబంధించినటువంటి ఈ తరహా విమానాలన్నీ కూడా. ఈ తరహా విమానాలన్నీ కూడా చాలా ఇష్యూస్ ఫేస్ చేస్తూ ఉన్నాయి, చాలా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నాయి, చాలాసార్లు కంప్లైంట్స్ వచ్చి ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఇదే ఈ విమానాలు వాడుతూనే ఉన్నారు. లేటెస్ట్గా అమెరికాలో కూడా ఒక విమానానికి ప్రాబ్లం వచ్చిందంట, ఈ బోయింగ్ డ్రీమ్ లైనర్కి సంబంధించినటువంటి విమానానికి. ఇప్పుడు ఈ particular Boeing Dreamliner seven eight seven విమానాన్ని టాటా గ్రూప్ మెయింటైన్ చేస్తూ ఉంది. ఈ టాటా గ్రూప్ మెయింటైన్ చేస్తున్న విమానం మీద కూడా కంప్లైంట్స్ ఉన్నాయి, ఇందాక నేను చెప్పినట్టు. మరి ఎందుకని పర్యవేక్షణ రూపం జరుగుతూ ఉంది? అసలు దీని మీద కేంద్ర మంత్రిత్వ శాఖ కూడా, పౌర విమానయాన శాఖ రామానాయుడు గారు మన తెలుగు అయినా మంత్రిగా ఉన్నారు, కేంద్ర మంత్రిగా, ఖచ్చితంగా రివ్యూ జరపాలి, రివ్యూ చేయాలి. ఏంటి అసలు ఈ విమానాల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూస్ ఏంటి, టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏంటి, ఏ రకమైనటువంటి విమానాలని సంస్థలు వాడుతూ ఉన్నాయి, అది ప్రయాణికులకు సేఫా లేదా? ఎందుకంటే జరిగిన ప్రమాదం నుంచైనా గుణపాఠాలు నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సరే, ఒకసారి ప్రమాదం జరగగానే ఇవన్నీ చర్చించాలని చర్చించాలి తప్పదు, రివ్యూ చేసుకోవాలి తప్పదు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అంటే మన దాకా రావు, చర్చలు జరగవు. కానీ పెద్ద ప్రమాదం జరిగినప్పుడు, వందలాది మంది ప్రాణాలు పోయినప్పుడు చర్చ జరగాలి. చర్చ జరిగి ఏం తప్పు జరిగింది, ఏం తప్పు దాన్ని సరిదిద్దుకోవాలనేటువంటిది మనకి ఖచ్చితంగా తెలిసి తీరాలి. కాబట్టి ఏదేమైనా ఈ Dreamliner seven eight seven విమానాల మీద వస్తున్నటువంటి కంప్లైంట్స్ మీద చర్చ జరగాల్సిన అవసరం ఉంది. అవసరమైతే ఈ కంప్లైంట్ ఎక్కువగా ఉంటే మాత్రం అవసరమైతే వీటిని ఆపాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే ప్రయాణికుల జీవితాలతో కూడినటువంటిది. ఎందుకంటే మనం నిన్న చూస్తూ ఉన్నాం, ఇద్దరు డాక్టర్స్ వాళ్ళ ముగ్గురు పిల్లలతో కలిసి లండన్ వెళ్తూ ఉన్నారు. ఇద్దరు డాక్టర్స్ మొత్తం అక్కడ సెట్ కావడం కోసం, వాళ్ళు వృత్తిరీత్యా సెట్ కావడం కోసం వెళ్తూ ఉన్నారు. ముగ్గురు పిల్లలు, భార్యాభర్త, మొత్తం సజీవ సమాధి. అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టోరీ, ఒకే కుటుంబానికి సంబంధించిన, ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన అనేక మంది, దాదాపు ఇరవై ఒక్క మంది అంటున్నారు.
చనిపోయారు. ఒక మాజీ ముఖ్యమంత్రి చనిపోయారు. మొత్తంగా ఇప్పటివరకు అందుతున్న సమాచారం రెండు వందల అరవై ఐదు మంది చనిపోయారు. కానీ మ్యాగజైన్స్ కథనాలు రెండు వందల తొంభై అని చెప్తా ఉన్నాయి. కానీ ఈ ప్ర ఈ జరిగినటువంటి ప్రాణ నష్టం రేపొద్దున ఇంకొక నష్టంగా మేరకుండా ఉండాలంటే ఖచ్చితంగా జరిగిన ప్రమాదం మీద రివ్యూ జరిగి తీరాలి.